Good evening all of you. I am Nagaraj, Spectrum Academy Jagtial. So happy news all of you. Navodaya hall tickets వచ్చేసినాయండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అండ్ అఫీషియల్ సైట్లోకి వెళ్ళిపోదాం ఒకసారి. సో గూగుల్ జేఎన్విఎస్టి ఇక్కడ చూసుకోవచ్చు, అఫీషియల్ అఫీషియల్ సైట్ ఇది, జవహర్ నవోదయ విద్యాలయ సమితి. ఓకేనా, గౌట్ డాట్ ఇన్ అనేది ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా పైన వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, click here to download admit cards for register candidates for sixth J N V S T twenty four phase two. చలో క్లిక్ ఇచ్చేసాము. అండ్ స్టూడెంట్ లాగిన్ అడుగు అడుగుతుంది ఇక్కడ registration number and date of birth రెండు కూడా ఒకసారి చేసేద్దాము. అది ఒక్కసారి మనము ఎట్లా డౌన్లోడ్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. Three four zero two zero five double zero four seven four four seven four three four zero two zero five double zero seven four seven three four zero two zero five double zero seven four seven. మరి డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడో చూద్దాము ఒకసారి. డేట్ ఆఫ్ బర్త్ ఓకే అమ్మ, ట్వంటీ సిక్స్ సిక్స్ థర్టీన్ థర్టీన్లో ఉంది, thirteen six June twenty seven. Okay, and captcha thirty five plus it means seventy nine seven nine అంతేగా అంతేగా. సో ఇక్కడ ఇట్లా వస్తుంది, click here download admit card అని వస్తుంది. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. సో ఇది అడ్మిట్ కార్డ్ అండి, నవోదయ విద్యాలయ సమితి, జవహర్ నవోదయ విద్యాలయ సమితి admit card Telangana. And so ఈ విధంగా అడ్మిట్ కార్డ్ వస్తుంది. దీనిలో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇన్స్ట్రక్షన్స్ కూడా కేర్ఫుల్గా ఏ రోజు ఎగ్జామ్ ఉంది చూసుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసి registration number, roll number and date of birth and examination centre. Okay, ఇక్కడ వచ్చేస్తుంది ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంటే అక్కడ. Next time and date twentieth January and eleven A M to one P M reporting time ten థర్టీకి చేయాల్సి ఉంది. అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు. అసలు ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా చదువుకోవచ్చు. ఓకేనా. Candidates will allowed appear the test without admit card. Admit card compulsory ఉండాల్సిందే. Next report the principal of J N V S T. ఏదైనా మిస్టేక్స్ కానీ ఉన్నట్టయితే check the particulars the admit card careful and error if any must be Immediately report to the J N V S principal and concerned email J N V S T J N V S E. ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే దీనికి ఇమీడియట్గా మెయిల్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత డౌన్లోడ్ చేసుకుందామని మాత్రం చూడకండి. ఏదైనా మిస్టేక్ ఉంటే తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైతే ఉన్నారో అడ్మిట్ కార్డ్స్ త్వరగా డౌన్లోడ్ చేసుకుని మిస్టేక్స్ లేకపోతే టెన్షన్ లేదండి. ఏదైనా మిస్టేక్ ఉంది అనుకుంటే తర్వాత మనం ఇక్కడ principal J N V S a concerned by email to J N V S K N R. ఇప్పుడు కరీంనగర్ వాళ్ళు కరీంనగర్కి ఏదైతే వాళ్ళ డిస్టిక్లో ఓల్డ్ డిస్టిక్లో ఉన్న జేఎన్విఎస్ ఏదైతే ఉందో దానికి మెయిల్ పెట్టుకుంటే దానికి ఫర్దర్ ప్రాసెస్ వాళ్ళు ఫాలో అప్ చేస్తూ ఉంటారు. ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే ఇప్పుడే చేంజ్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా మిస్టేక్ జరిగితే తర్వాత చాలా బాధపడాల్సి ఉండిద్ది. అండ్ ఇంకేమేమి తీసుకెళ్ళాలి, blue or black ball point pens, ఇవన్నీ ఇన్స్ట్రక్షన్ చదువుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిందల్లా ఫస్ట్ అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మీ డీటెయిల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. అండ్ ఫోటో ఐడి ప్రూఫ్లో ఫోటో వచ్చిందా లేదా అనేది క్లియర్గా చూసుకోండి. ఇవన్నీ చూసుకున్నట్టయితే అన్నీ కరెక్ట్గా ఉంటే టెన్షన్ లేదండి. ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఇంతకుముందు కదా మనం చెప్పినట్టు ఇక్కడ ఉంది కదా, ఈ మెయిల్కి మెయిల్ పెట్టేసుకోండి. మెయిల్ పెట్టేసుకుంటే క్లియర్గా వాళ్ళు ఇన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. ఇది సార్ మెయిల్ ఇక్కడ ఉంది చూడండి, ఇతనికి మెయిల్ చేసుకోవాల్సి ఉంటుంది కన్సర్డ్. ఓకేనా? ఏదన్నా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీ మన ఛానల్లో కింద సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మనకి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి, thank you very much. And ముందుగా మీరు అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, టైం అస్సలు వేస్ట్ చేయొద్దు. ఇంకా ట్వంటీ డేస్ ఉంది కదా అంటే ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు వాళ్ళకి మెయిల్ పెట్టాలి, అక్కడ నుంచి రిప్లై రావాలి, లేదు అంటే జేఎన్విఎస్ పోవాలి, అదొక ప్రాసెస్ ఉండిద్ది, చాలా ప్రాబ్లమేటిక్ అవుద్ది. అడ్మిట్ కార్డ్స్ ముందు డౌన్లోడ్ చేసుకోండి. సో మనకి ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా రెక్టిఫై అయిపోతాయి. తెలిసియో తెలియకనో చేయొచ్చు మిస్టేక్స్ ఎవరైనా. సో మిస్టేక్స్ ఓవర్కమ్ చేసుకోవడానికి మీరు ముందు చేయాల్సిన పని అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోండి. అందుకోసమనే ఎప్పుడైనా వన్ వీక్ ముందే ఇచ్చేది, ఇప్పుడు వన్ మంత్ ముందు అడ్మిట్ కార్డ్స్ పెట్టడం జరిగింది. సో అర్థం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అడ్మిట్ కార్డ్స్ త్వరగా డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఆల్రెడీ ఇప్పుడే చెప్పాను కదా మన ప్రాసెస్ ఒకసారి హోల్డ్ చేసుకొని చూసుకున్నట్టయితే అడ్మిట్ కార్డ్స్ ఎట్లా డౌన్లోడ్ చేయాలో తెలిసిపోతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్కి మనకి కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇస్తానండి. Thank you, thank you very much. Have a nice day. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జెన్యున్గా అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ హాల్ టికెట్స్ వచ్చింది, దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నెక్స్ట్ వచ్చేసి అండ్ ఎగ్జామ్ రోజు ఫస్ట్ కీ కూడా మనము చేసేసి మన సైట్లో పెట్టడం జరుగుతుంది. అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు ఎవ్రీథింగ్. అండ్ ప్రతిదీ కూడా సైనిక్ అయినా, నవోదయ అయినా, ఆర్ఎంఎస్ అయినా ప్రతిదాని అప్డేట్ మన ఛానల్లో క్లియర్గా ఉంటుంది. గురుకులం పిల్లలు కూడా నోటిఫికేషన్ వచ్చేసింది, అది అప్లై చేసుకోనండి. Thank you, thank you very much. Have a nice day.